బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పెద్దూరులో టీడీపీ సీనియర్ నేత దొడ్ల కోదండరామిరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ పతాకాన్ని ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు ఓటర్లుగా మాత్రమే ఉన్న బడుగు బలహీన వర్గాలను లీడర్లుగా మార్చిన ఘనత దివంగత నేత ఎన్టీ రామారావుకి దక్కుతుందన్నారు. దేశంలోనే తొలిసారిగా మహిళలకు ఆస్తిలో హక్కు, పేదవాడి కడుపు నింపే రెండు రూపాయలకు కిలో బియ్యం, నిరుపేదలకు పక్కా ఇళ్లు లాంటి ఎన్నో జనహిత కార్యక్రమాలతో దేశంలోనే సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీనేనని చెప్పడానికి గర్వంగా ఉందన్నారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణం ద్వారా తెలుగువారి ప్రతిభను ప్రపంచ నలుమూలలకు విస్తరింపజేశారని కొనియాడారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు యువగళం పేరిట సుదీర్ఘ పాదయాత్ర చేపట్టి తండ్రికి తగ్గ తనయుడుగా నిరూపించుకున్నారని లోకేష్ ని ప్రశంసించారు. పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు ఎంవి శేషయ్య, రూరల్ అధ్యక్షులు బత్తల హరికృష్ణ, రాష్ట్ర Padmasali corporation director Talla Swamy, vice chairman Sivakumar Reddy, కౌన్సిలర్లు రాచూరి సత్యనారాయణ, మల్లారెడ్డి, నాయకులు టంగుటూరి మల్లికార్జున్ రెడ్డి, వింజం రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
Yeah.